ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ మాట తప్పారని విమర్శించారు మాజీ మంత్రి హరీష్ రావు. ఎక్కడా యాభై శాతానికి మించి రుణమాఫీ కాలేదు. రైతులు కాంగ్రెస్ నాయకులను నిలదీస్తున్నారని అన్నారు. రేవంత్ తొందరపాటు వల్ల స్థానిక కాంగ్రెస్ నేతలు గ్రామాల్లోకి వెళ్లలేని పరిస్థితి నెలకొందన్నారు హరీష్ రావు.
పంద్ర ఆగస్టులోగా రుణమాఫీ పూర్తి చేసి తీరుతా అని చెప్తివి. పంద్ర ఆగస్టులో రుణమాఫీ కాకపాయే. ఇప్పుడు ఏమైంది? కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఊర్లలో పోతే నిలదీస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రజలు నిలదీస్తా ఉన్నారు. నీ వల్ల లోకల్ గల్లీ నాయకులంతా కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. నీ తొందరపాటు వల్ల, నువ్వు రుణమాఫీ పూర్తిగా చేయకపోవడం వల్ల లోకల్ కాంగ్రెస్ నాయకులు గ్రామాల్లో పోలేని పరిస్థితి వచ్చింది. ఇప్పుడే మా ఎంపీపీలు జెడ్పీటీసీలు అడిగిన ఎంత అయింది రుణమాఫీ అని, ఎక్కడ కూడా యాభై శాతానికి మించి రుణమాఫీ పూర్తి కాలేదు. వెంటనే రైతు బంధు డబ్బులు విడుదల చేయండి, కోతలు లేకుండా రైతు బంధు విడుదల చేయండి. రుణమాఫీని ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీని పూర్తి చేయండి అని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్.